కాబట్టి అది పరమ పురుషుడు అని చెప్పడమే తప్ప, పరిపూర్ణము అని చెప్పడమే తప్ప, పూర్ణము అంటే సున్నా అని అంతా అని చెప్తారు. పరి అని చెప్పిన తర్వాత అది ఉండేదాన్ని, దాన్ని చెప్పేదానికి ఇక్కడ చెప్పేటోడు అందులో ఉండడు, అంతటా అది మాత్రమే ఉంటుంది. పూర్ణమేవ అవశిష్యతే అనే పదం ఉంది కదా, అవశిష్యతే అంటే పరిపూర్ణం మిగులుతుందని అనుకుంటారు చాలా మంది. శ్రీధర స్వామి శివర శివరామ దీక్షితులు ఇద్దరికి పడింది కూడా అక్కడనే. శ్రీధర స్వామి శివరాముల్ని గురువుగా శిష్యుడిగా స్వీకరించింది కూడా ఇదే దగ్గర అండి. అదేంటంటే పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవా అవశిష్యతే అంటే భావం చెప్పమన్నారు శివరామ దీక్షితుల్ని. ఆయన అప్పటికే అద్వైత కేసరి. ఆయన చెప్పిన భావం అంతా కుదరలేదు ఆయనకి. ఆడాడున్నాడు శిష్యుడు పోలే, ఇంకా నాకు తెలుసు అనే గర్వం ఇంకా పోలేదు. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆయన కూడా ఆన్సర్ శివరామ దీక్ష చెప్పారు, కానీ అది ఆయనకు ఒకటే మాట చెప్పేశాడు. అదేంటంటే, సరే నాయన, ప్రత్యక్ష పూర్ణము పరోక్ష, ఏ పదమే అక్కడ కూడా నిన్న వచ్చిన పదాలే, ప్రత్యక్ష పూర్ణము పరోక్ష పూర్ణాన్ని తెలుసుకుంటా ఉందా, పరోక్ష పూర్ణం ప్రత్యక్ష పూర్ణాన్ని తెలుసుకుంటా ఉందా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఈ యొక్క శివరామ దీక్షితులకి సందేహం వచ్చేసి సాష్టాంగాన్ని కాళ్ళ మీద పడిపోతాడు. నాకు వచ్చిన బిరుదులు అవంతా నీ కాళ్ళ దగ్గర పెట్టేస్తున్నానయ్యా, నాకు కొత్తగా ఇప్పుడు ప్రబోధ చేయండి, నేను అద్వైతమనే అహంకారంతో ఉన్నానని అర్థమైంది, మరి నా అహంకారాన్ని తొలగించగలిగిన వారు మీరే అని శ్రీధరులకు శివరామ దీక్షితులు దాసోహం చెందిన తర్వాత సాంఖ్య తారక అమనస్క పరిపూర్ణ బోధను స్పష్టంగా ఎరిగించి దృఢం చేయుట కొరకు దృఢం చేయుట కొరకు భగవద్గీతను అనంతోపనిషత్తును ఉదాహరణగా చెప్పారని తత్వభౌతిక శాస్త్ర సారూప్య నిరూపణకర్త విశ్వధర్మ నిరూపణకర్త బాలాజీ సింగ్ గారు రాసిందే ఇప్పుడు నేను చెప్పాను, నాది కాదు. కాబట్టి పూర్ణమదః అది పూర్ణము, పూర్ణమిదం ఇదంతా కూడా పూర్ణమే. మరి పూర్ణాత్ పరిపూర్ణంలో పూర్ణముదచ్యతే, పరిపూర్ణంలో పరిపూర్ణం తీసుకుంటే పరిపూర్ణం మిగులుతుంది అని తెలుగులో మామూలుగా అర్థం చెప్పుకుంటే అటగా దాని అర్థం. పరిపూర్ణంలో పరిపూర్ణాన్ని తెలుసుకున్నవాడు లేకపోతే పరిపూర్ణమే మిగిలి ఉంటుంది అని గురువు యొక్క భావం. పరిపూర్ణ పూర్ణమేవ అవశిష్యత అంటే మిగిలేది, పరిపూర్ణ మిగిలేది దేంట్లో మిగులుతుంది? పరిపూర్ణ పరిపూర్ణలో నువ్వు మిగలవయ్యా, ఇది కదా దాని భావమా. కాబట్టి ఈ యొక్క పల్లపోతుల పుల్లయారిల అనుగ్రహం వల్ల మనం ఇక్కడ మరి మీ దగ్గరే పరిప్రశ్న తీసుకుని మరి దాన్ని వ్యాఖ్యానం చేయడం వల్లనే పూర్ణమేవ అవశిష్యతే అంటే పరిపూర్ణంలో ఎరుక మిగలదు అని అర్థం. పరిపూర్ణం మిగులుతుందంటే చెప్పేదానికి నువ్వెవరియా?
అప్పుడు నువ్వు ఉంటావు. కాబట్టి పూర్ణమేవ అవశిష్యత అంటే పరిపూర్ణంలో ఎరుక మిగలదు. ఇప్పుడు మీకు ఆ పరి ఆ నేను నిజ నేను అందుబాటులోకి వచ్చిందా, నువ్వు అదేనా? అంతేనా? అంతే. మౌన వ్యాఖ్య ప్రకటన. ఇప్పుడు నువ్వే దక్షిణామూర్తి, ఇంక నువ్వు చెప్పలేవు. కానీ శిష్యుడు వచ్చి అడుగుతాడు, అప్పుడు చెప్తావు. అప్పుడు శిష్యుడు గురువుగా నీలో వచ్చి కూర్చుంటాడు. ఇన్ ఫ్యూచర్ ఇన్ ఫ్యూచర్ నేను చెప్తానా అంతే. ఆటోమేటిక్గా నువ్వు చెప్పిన వెంటనే అప్పుడు ఏం అప్పుడు నీకు భావం ఏముంటుందంటే, పలికెడిది పూర్ణ బోధయట, పలికించెడి వారు గురుమూర్తియట, నే పలికిన భవహర మగునట, పలికెద వేరుండు గాథ పలికెద నేలా. ఉపన్యాసం కథలంతా నాకు వద్దు, గురువుగారు నాలో ఏం పెట్టారో అదే నేను పలుకుతా, పలికేది నేనే కానీ నేను కాదు, గురువు పలికిస్తాడని చెప్పి కర్తృత్వరహితంగా నీలో నుంచి బోధ ప్రబలిన నాడు నిన్ను గురువుగా వాళ్ళు గుర్తిస్తారు తప్ప నీకు నువ్వు ఎప్పుడు గురువు కావు, నాకు నేను ఎప్పుడు గురువు కాను. మనకందరికీ సద్గురుమూర్తి మాత్రం ఒక్కరే, ఆయనే శ్రీ దక్షిణామూర్తి. అయ్యా శుభం.